జిల్లాలో ముఖ్యమైన రెండు విషయం ఎక్కువగా మనకి హైలైట్ అవుతుంది. ఫస్ట్ పాయింట్, మనకి ఈ హైడ్రో ప్రాజెక్ట్ సంబంధించి ఒక కొండ ప్రాంతంలో కొంతమంది గిరిజన లీడర్స్, కొంతమంది గిరిజన సమితులు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. మీ అందరికీ అవగాహన కూడా ఉన్నాయి. లాస్ట్ మంత్ మనకి 29thకి ఒక జాయింట్ మీటింగ్ చేసి అన్ని గిరిజన లీడర్స్తో, అదేవిధంగా ప్రజలతో, వాళ్ళ రిప్రజెంటేటివ్స్తో మాట్లాడ జరిగిన. దాంట్లో కలెక్టర్ గారు కూడా అన్ని వివరణ వాళ్ళ సమక్షంలో పెట్టడం జరిగిన. ముఖ్యమైన మీడియా బంధువులతో ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్న, ఈ సమాచారాన్ని మళ్ళగా మీరు మీడియాలో ఎక్కువగా పబ్లిసైజ్ చేసి, దట్ ఇది ప్రాజెక్ట్ విషయంలో ఆల్రెడీ మినిస్టర్ మేడం గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన that survey already activities పూర్తిగా స్టాప్ చేయడం జరిగినాయి. ఫర్దర్గా ఈ ప్రాజెక్ట్ విషయంలో ఇప్పుడు దాకా ఈ కొంతమంది లీడర్స్ ఏమైనా వాళ్ళకి అవేర్నెస్ లేకుండా ప్రజలకి సమాచారం చెప్పినా, అది ఇప్పుడు వితౌట్ సర్వే, ఈ టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా వాళ్ళు ఏమైనా సమాచారం వాళ్ళకి చెప్పినా, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయినా దీనిలో వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా వదిలేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ సర్వే స్టాప్ అయిపోయిన, సర్వే స్టాప్ అయిన తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి తరఫున కూడా ప్రభుత్వంకి రాయడం జరిగిన, జియో నంబర్ 61 విషయంలో కూడా చర్చ చేయడం జరిగిన. సో ఇప్పుడు గిరిజన ప్రాంతంలో గిరిజన బంధువులు ఎవరు కూడా ప్రొటెస్ట్కి వచ్చి వాళ్ళకి జీతంకి నష్టం అవుతున్నాయి. సో మీ మీడియా అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమాచారాన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేసి, ఎందుకంటే వాళ్ళు పాడేరుకి వచ్చి ఇక్కడ ఐటీడీఏ దగ్గర కానీ are district collector office దగ్గర చేసి ప్రొటెస్ట్లో మిగతా ప్రజలకి కూడా లాస్ అవుతున్నాయి. సో ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ అబేయన్స్లో వచ్చిన, హాల్ట్ అయిపోయిన సర్వే. సో ఇప్పుడు ప్రొటెస్ట్ చేయడానికి ఫర్దర్గా వాళ్ళకి ఏమీ ఉపయోగం లేదు. సో మీడియా బంధువులు ఈ విషయంలో ఇంటీరియర్ ప్రాంతంలో ముఖ్యమైన మన హుకుంపేట, మజ్జివలస, అదేవిధంగా అనంతగిరి ఆ ప్రాంతంలో ఎఫెక్టెడ్ మన స్టోరేజ్ పాయింట్స్ ఉన్న ఆ ప్రాంతం ప్రజలకి మీరు కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేస్తే ఈ విషయంలో వాళ్ళకి నాలెడ్జ్ వస్తున్నాయి దట్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ విషయంలో రీథింక్ చేస్తున్నాయి. సో అప్పుడు దాకా ఖచ్చితంగా వాళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి ఉపయోగం ఏమీ లేదు. రెండు విషయం మీ మీడియా బంధువులతో మాట్లాడాల్సిన ఉన్న, మన గిరిజన ప్రాంతం కాల్ చేసిన protest, we are already saying that ప్రొటెస్ట్కి వాళ్ళకి చేయడానికి ఇప్పుడు ఉపయోగం ఏమీ లేదు.
సో విదౌట్ రీజన్ ఎవరైనా ఈ గిరిజన ప్రాంతంలో వాళ్ళకి భయపెట్టి, అదేవిధంగా వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళు మొబిలైజ్ చేస్తే ఖచ్చితంగా police will take legal action వాళ్ళపైన. ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ పూర్తిగా స్టాండ్ క్లియర్ చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ మేడం కూడా ఈ విషయంలో ఆల్రెడీ ఇక్కడికి పాడేరు వచ్చి 2 టైమ్స్ చెప్పడం జరిగినాయి. సో ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు లోకల్ లీడర్స్, ఎస్పెషల్లీ ఈ ప్రాంతంలో అఫెక్టెడ్ విలేజెస్లో లోకల్ లీడర్స్ ఎవరైనా ఉన్నాయా, వాళ్ళ బాధ్యత, వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్ క్రియేట్ వద్దు. అదర్వైజ్ మనకి చట్టాలో మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి అదేవిధంగా పబ్లిక్ పైన భయం పెట్టి డ్రోన్ సర్వే జరుగుతున్నాయి. There is no drone survey, మేము క్లియర్గా చెప్తున్నాం, there is no drone survey going on. So ఇప్పుడు వాళ్ళు ఈ విషయంలో మిస్ఇన్ఫార్మ్ చేసి పబ్లిక్ని అన్నెసెసరీగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతంలో పాడేరుకి వచ్చి పాడేరులో ఉండే వాళ్ళ గిరిజనికి కూడా ఇబ్బంది వస్తున్నాయి మిస్ఇన్ఫర్మేషన్లో. ఇదే విధంగా ఈ సమయంలో ఎవరైనా ప్రొటెస్ట్ చేసిన సమయంలో కూడా మనకి షాప్ దగ్గర ఎవరైనా మార్కెట్లో వచ్చిన వాళ్ళు, అదేవిధంగా షాప్ కీపర్స్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూడడం అది జరగకూడదు. Because ఏమైనా ప్రొటెస్ట్ ఖచ్చితంగా we are video record చేస్తున్నాం. సో ఆ వీడియోలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళపైన కూడా కఠిన చర్యలు అయిపోతుంది. సో చూడ్డానికి కోసం కూడా ప్రతి పబ్లిక్ వాళ్ళని ఏమవుతున్నా ప్రొటెస్ట్లో ఏం మాట్లాడుతున్నా దీనికి వెళ్ళడానికి ఉపయోగం ఏమీ లేదు. ఆ ప్రాజెక్ట్ విషయంలో ఆల్రెడీ గవర్నమెంట్ రీథింక్ చేస్తున్నాయి. సో ఇది ప్రొటెస్ట్ చేయడానికి ఉపయోగం ఏమిటి? ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ మేడం స్టేట్మెంట్ ఇచ్చిన, కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో పోలీస్ తరపున ఇప్పుడు ఎవరైనా ఈ ప్రొటెస్ట్కి మొబిలైజేషన్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఈ రకాల పని చేస్తే ఖచ్చితంగా we will be taking action. Thank you.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.